కథాస్రవంతి.
గౌరవ సంపాదకులు ఎం ఉమా శంకర్ కుమార్, సంపాదకులు కస్తూరి మురళీకృష్ణ, కోడీహళ్ళి మురళీమోహన్, సాదనాల వెంకటస్వామినాయుడు గార్ల నేతృత్వంలో వెలువడిన రైలు కథలు సంపుటి నుండి గార్డు గోపాలం కథ. రచన శ్రీ యెర్రంశెట్టి శాయి, వినిపిస్తున్నవారు పప్పు భోగారావు. గార్డు గోపాలం హడావిడి పడిపోతున్నాడు. సరిగ్గా మరొక గంట టైం ఉంది తను వెళ్లాల్సిన ఎక్స్ప్రెస్ బండి బయలుదేరడానికి. కానీ ఇంకా సుగుణ వంట అవలేదు. ఛీ, ఈ ఆడాళ్ళింతే అనుకున్నాడు గోపాలం. రెండు నిమిషాలాగి మళ్ళీలా అనుకున్నాడు. తను ముఖ్యమైన ఎక్స్ప్రెస్ బండికి గార్డని, తనకు ఆలస్యమైతే ఆ రైలు బండికి కూడా ఆలస్యమవుతుందని తెలీదు. అందుమూలాన అందులోని బోలెడు మంది ప్రయాణికులకి అవస్థ అని, పైగా తనకి మాట కూడా వస్తుందని గ్రహించుకోదే. అదీగాక ఈ వారం పంక్చువాలిటీ వీక్ ఒకటి ఏడ్చిందాయే. ఆఫీసర్ల కళ్ళన్నీ ఈ వారమంతా తమ బళ్ళ టైముల మీదే ఘాటు నిఘా వేసి చూస్తూ ఉంటాయి. కాస్త లేటుగా పోతే చాలు ఆఫీస్కి బుక్ చేసి దగ్గర నుంచో పెట్టుకుని మరీ తిడతారు. ఇన్ని గొడవల్లో తను మునక్కా తేలక చస్తూ ఉంటే వంట ఇంతవరకు అయి చావదాయే. ఏయ్ పిల్ల, రైల్వే బుద్ధులు బాగా అబ్బునే నీకు, ఎప్పుడూ లేటే, కర్మ కొద్దీ దొరికావు, వంట అయిందా లేదా అరిచాడు గోపాలం. ఆ నర్సునే చేసుకుంటే బావుండేది మీకు తిరగమూత పెడుతూ ఉండగా జవాబులాంటి విసురు. ఉక్కిరిబిక్కిరయ్యాడు గోపాలం. తాలింపు ఘాటుగా ఉంది, ఆ విసురు అంతకంటేనూ. ఒక్కసారిగా తన ఆఫీసరులాగా కోపం వచ్చింది గోపాలానికి. సుగుణట సుగుణ, వాళ్ళ నాన్న ఆ పేరు బుద్ధిలేక పెట్టాడు, లేకపోతే ఇంత ఈర్ష్య ఏమిటి? నిజమేనయ్యా, సుగుణ చూస్తూ ఉండగా తను నర్సుతో నడిబజారులో మాట్లాడాడు. ఇంతకు పాపం ఆ నర్సు మాత్రమే మాట్లాడింది, రిజర్వేషన్ గురించి హెల్ప్ చేయమంది. వెంటనే సుగుణ తనని అడిగేసింది, ఆమె మీకు తెలుసా? ఆమె మీకు ఎలా తెలుసు? ఏమిటి అడుగుతోంది మిమ్మల్ని అని. తను సరదాకి నాకామె చాలా మంచి ఫ్రెండ్, అంచేత లక్ష మాటలు మాట్లాడాల్సి ఉంటుంది అని జవాబు చెప్పాడు. అంతే, సుగుణ ముఖం ఈస్ట్మన్ కలర్లోకి మారింది. ఆ రోజు నుంచి సుగుణ నోటు వెంబడి ఆ నర్సు గురించి ఏదో ఒక విసురు తను వింటూనే ఉంటాడు. తను కొన్నాళ్ళు చచ్చే జ్వరం వచ్చి హాస్పిటల్లో చేరినప్పుడు ఆ నర్సు పాపం ఎంతో సహాయం చేసిందని అప్పటినుంచి ఆమె తనకు తెలుసుని చెబుతూ ఉంటే సుగుణ వినిపించుకోకుండా చెవులు మూసేసుకుంది. ఇప్పుడు నేనేమన్నానని మిమ్మల్ని అంటూ మరో విసురులాడిది అంది సుగుణ. నీ పాడు సలహాకు సంతోషించాం గాని వంట అవుతుందా లేదా? మహారాజులా అవుతుంది, వంటింట్లోంచే జవాబు. మరి మహారాజు ఆలస్యంగా నిద్రలేస్తాడు, కాని పెందలాడే నిద్రపోతాడు. చచ్చు జోకు. బూట్ నేలకేసి మెల్లమెల్లగా కొట్టాడు గోపాలం. ఇదో, నేను మీ నాన్నలా ఆర్టీసీ Driver ని కాదు తెలుసా, ఇష్టం వచ్చినప్పుడు బయలుదేరడానికి, ఇష్టం వచ్చిన చోట ఆపడానికి కొన్ని వందల మందిని తీసుకుపోయే రైలు బండే. అవును, రైలు సరిగ్గా పోతావో బస్సులు సరిగ్గా పోతావో అందరికీ తెలుసు, మీరేం చెప్పక్కర్లే. టిఫిన్ క్యారియర్తో బయటకు వచ్చిందామె.
క్యారియర్ అందుకుని ఆ చేత్తోనే ఆమెను దగ్గరకు లాక్కొని బుగ్గల మీద చిటికేసి సిల్లీ గర్ల్ అనేసి బయటికి పరిగెత్తాడు గోపాలం. మళ్ళీ ఎన్ని రోజులకి దర్శనం అన్న ఆమె కేక అతనికి వినిపించ కాదు, అతను వినిపించుకోలేదు. పది నిమిషాల లోపలే స్టేషన్ చేరుకున్నాడు గోపాలం. వెంటనే తన బ్రేక్లోకి వెళ్ళి అంతా చెక్ చేసుకుని ఇంజిన్ వైపు బయలుదేరాడు. మరో ఇరవై నిమిషాల టైం ఉంది ఇంకా. Driver రామస్వామి, ఎస్ఎస్ఎం దాసు ఏమిటో జోక్ విన్నట్లుంది నవ్వేస్తున్నారు. గుడ్ మార్నింగ్ గోపాలం గారు అన్నాడు దాసు. తిరిగి విష్ చేశాడు గోపాలం ఇద్దరికి. రామస్వామి, కొంప ముంచెయ్యవు కదా, పంక్చువాలిటీ వీక్ నవ్వాడు గోపాలం. నీలాంటి గార్డు ఉంటే కొంపే కాదు బండే మునిగిపోతుంది దాసుగారు. గార్డు మీద ఓ జోక్ వింటారా అడిగాడు రామస్వామి. చెప్పుకురా, జోకంటే చచ్చేంత ఇష్టం, ఆఫీసులో అడగగానే లీవు దొరికినంత సంతోషం. గోపాలం లాంటి గార్డు ఓ ఆయన ఉన్నాడు. ఆయనకి రైట్ టైం మొదలగు పదాలంటే పడి చావదు. రైట్ టైంకి పోవడం అంటే తెలుగు పిక్చర్ ఓ దాన్ని చివరికంటే చూసినంత చిరాకు ఆయనకి. అంచేత శాయశక్తులా పాటుపడి మిగతా వాళ్లచే పడించి ఎలాగో అలా మొత్తానికి లేటుగా, అది ఓ గంట తక్కువ లేకుండా తీసుకుపోతూ ఉండేవాడు. ఆయనంటే ఆ లైన్ ప్యాసింజర్లందరికీ పెద్ద గురి. ఆయన్ని చూడగానే ఈ బండి రైట్ టైంకి పోతుందా ఆలస్యంగా పోతుందా అనే సంశయం టక్కున ఎగిరిపోతుంది. అలాంటి గార్డు గారు ఓ రోజున ప్యాసింజర్ బండినో దానిని కొన్ని స్టేషన్లలో రైట్ టైము, చాలా స్టేషన్లో బిఫోర్ టైము తీసుకుపోతున్నాడని తెలిసిపోయి ప్రతి స్టేషన్లో జనం తండోపతండాలుగా వచ్చి చూడసాగారు. చాలా కాలానికి ఓ రైలు బండి, అది లేటుగా పోవడం బాగా అలవాటైన బండి, ఓ నిమిషం కూడా late లేకుండా పోతోందంటే ప్రజలందరికీ ఆనందం కదూ మరి. ఇహనే ఆ బండి టెర్మినేషన్ స్టేషన్లో ఘన సన్మానం ఏర్పాటు చేశారు. ప్లాట్ఫారం మీదే ఓ స్టేజీ, తోరణాలు, మంగళవాయిద్యాలు, మైకు, కాకినాడ వారి రికార్డులు. ఓహ్, ఒకటేమిటి, బండి ఆగ్గానే గార్డుని డ్రైవర్ని బయటికి లాగి ఏఎస్ఎంతో సహా ముగ్గురిని స్టేజ్ మీద కూర్చోబెట్టి మెళ్ళో పూలమాలలు నింపేశారు. ఓ తెల్లటోపీ మనిషి లేచి స్పీచ్ మొదలెట్టేశాడు. సోదరులారా, ఇన్నాళ్లకు మన గార్డు గారు శ్రమకోర్చి ఈ బండిని రైట్ టైంకి ఇవాళ ఇక్కడికి తీసుకొచ్చారు. ఇది ఇవాల్టి ఇది ఇవాల్టి గార్డు గారు నోరు మెదబ్బోయాడు. పర్వాలేదన్నాడు ఆ తెల్లటోపీ ఆయన. అది కాదు, ఈ బండి. That's all right అన్నాడు ఆయన వినకుండానే. నన్ను మాట్లాడనీయండర్రోయ్, ఇది ఇవాల్టి బండి కాదు. తెలుసులేవయ్యా, అందరికీ తెలుసు. అయినా మాత్రం గొప్ప కాదుటండి, బండి నిన్నటిదే అవుగాక, కానీ ఇవాల్టికల్లా వచ్చిందంటే. అవును అన్నారు జనమందరూ. ఇది మళ్లీ గొణిగాడు గార్డు. అంతా నిశ్శబ్దం. ఇది మొన్నటిది వెంకటదాసు నవ్వేస్తున్నాడు. అబ్బా, ఏం జోకేవయ్యా, నీ ఇంజన్ బంగారంగాను నీ బండి రైట్ టైం పోను. ఆఫీసు నుంచి వచ్చే ఛార్జ్ షీటుల్లా గోపాలానికి ఉక్రోషం పెరిగిపోయింది. ఏడ్చినట్లుంది వేధవ జోకు అన్నాడు. Driver ఎవడో నీలాంటివాడే అని కూడా అన్నాడు. అనేసి పరిగెత్తుకుంటూ తన బ్రేక్ దగ్గరికి వెళ్ళిపోయాడు. టైం అవగానే సిగ్నల్ చెక్క వంగింది. వెంటనే విజిల్ వేసి పచ్చజెండా చూపించాడు గోపాలం. కెవ్వును కూత వేసింది ఇంజను. బండి కదిలింది. అమ్మయ్యా అనుకున్నాడు గోపాలం. మూడు స్టేషన్ల వరకు ఆగదు బండి. నాలుగో స్టేషన్లో ఆగింది. ఓ నిమిషం ముందే వచ్చిందండోయ్ మీ బండి అన్నాడు ఏఎస్ఎం ప్రభాకర్. అవును గురో, పంక్చువాలిటీ వీక్ కదా, దంచేస్తున్నాడు రామస్వామి అన్నట్లు తిరుపతి పోతానన్నావు కదూ, పోలేదా? ఎక్కడ సార్, రెండేళ్ల నుంచి అడుగుతున్నా ఇంతవరకు రిలీఫ్ పంపలేదు. వెనకటికి ఓ కొత్తగా పెళ్ళైన ఏఎస్ఎం అత్తారింటికి పోవడానికి ఎంతకీ రిలీఫ్ దొరక్క విసిగిపోయి ఏఎస్ఎం డైడ్ అరేంజ్ రిలీఫ్ అని టెలిగ్రామ్ ఇస్తే let him wait no relief అని రిప్లై వచ్చిందట. అలా ఉన్నాయి మా బ్రతుకులు. అది సరే, స్టార్ట్ చేయండి సార్, టైం అయింది. మళ్లీ బండి కదిలింది. మరో నాలుగు స్టేషన్లలో ఆగకుండానే పరిగెత్తింది బండి. ఐదో స్టేషన్లో ఆగుతూనే పరిగెత్తుకొచ్చాడు అక్కడ పార్సిల్ క్లర్క్. పార్సిల్ లోడింగ్ ఉంది సార్. ఎన్ని ప్యాకేజెస్? యాభై ఉన్నాయండి. చంపావయ్యా. ఇక్కడ బండి హాల్ట్ మూడు నిమిషాలు. ఆ బిగుసుకుపోయిన తలుపులు తెరవడానికి ఐదు నిమిషాలు పడుతుంది. ఏం చేద్దామంటావు? అరగంటైనా సరేనండి, లోడ్ అవ్వాల్సిందే. వారం రోజుల క్రితమే పార్సిల్స్ క్విక్ డిస్పాచ్ అవ్వలేదని లవ్ లెటర్ వచ్చింది ఆఫీస్ నుంచి. పైగా ఇవి వెజిటబుల్స్, ఇవి బుక్ చేసిన మర్చెంట్కి ఈ ఊరి ఎంపీ గారికి మంచి స్నేహం. ఇవి ఏమాత్రం పాడైనా ఆ సంగతి పార్లమెంట్లో పడేసి మన ఇద్దరిని సస్పెండ్ చేయిస్తాడు. అంతా పూర్తయ్యేసరికి పదిహేను నిమిషాలు పట్టింది. బండి కదిలేటప్పటికీ గోపాలం టైం చూసుకుంటే పద్నాలుగు నిమిషాలు లేటుంది బండి. యాభై నిమిషాల తర్వాత మరో స్టేషన్లో ఆగింది బండి. రెండు నిమిషాలు అయిన తర్వాత విజిల్ వేసి పచ్చజెండా చూపబోయాడు గోపాలం. వన్ మినిట్ సార్, నా ఫ్యామిలీకి ఇక్కడి నుంచి ఫస్ట్ క్లాస్ రిజర్వేషన్ ఉంది, కానీ అందులో వేరెవరో కూర్చున్నారు, వికెట్ చేయనంటున్నాడు ఓ పెద్ద మనిషి ఫిర్యాదు. అదిగో అక్కడ టీటీఈ ఉన్నాడండి మాస్టారు, ఆయనకి చెప్పండి చిరాకు వేసుకొచ్చింది గోపాలానికి. పెద్ద మనిషి వెళ్ళాడు. టీటీఈ ఫస్ట్ క్లాస్ కంపార్ట్మెంట్లోని వ్యక్తితో ఓ చిన్న సైజు యుద్ధం చేశాక ఆయన అది ఖాళీ చేశాడు. ఇదంతా ఈ బండి కదిలేటప్పటికీ మరో ఎనిమిది నిమిషాలు పట్టింది. బోలెడు స్టేషన్లు దాటిపోతున్నాయి. టైం కూడా ఐదు నిమిషాలు late అయిపోయింది. నిలవేస్తాడనుకున్న అప్పులాడు తనను చూడకుండానే వెళ్లిపోయినంత సంతోషం కలిగింది గోపాలానికి. మరో రెండు స్టేషన్లు మాత్రమే ఉన్నాయి తన డ్యూటీ మారిపోవడానికి. వ్యాక్యూమ్ మీది ముళ్ళు ముందుకి వెనక్కు ఊగింది. అంటూ బ్రేకులు పట్టుకున్నాయి. గోపాలానికి వళ్ళు మండిపోయింది. ఎవరో చైన్ లాగారు. బ్రేక్ దిగి ముందుకు నడిచాడు గోపాలం. రెండో పెట్టెలోనే గొలుసు లాగారు. బాగా రద్దీగా ఉంది పెట్టెలో. ఏటైంది అడిగాడు గోపాలం కిటికీలోంచి బయటికి చూస్తున్న ఓ బుష్కోటిని.
ఆ ఇప్పుడేముంది సార్, అంతా అయిపోయింది. ఒక్క పది నిమిషాల ముందు చూడాల్సింది మీరు. పెద్ద వారు జరిగింది సార్. అటుపక్క ఐదుగురు పాండవులు, ఇటుపక్క ఇద్దరు కౌరవులు చచ్చేట్టు కొట్టుకున్నారు. ఆవిడెవరో భయపడి గొలుసు లాగేసింది. ఇప్పుడేం లేదులేండి సార్, అంతా సర్దేశాం. గోపాలం తిరిగి వస్తూ ఉంటే పక్కపెట్టులోంచి ఓ స్టూడెంట్ వేళాకోళంగా అడిగాడు, ఏం సార్ ఏమైంది? యాక్సిడెంట్ కాదు కదా? యాక్సిడెంట్ అయితే నువ్వు ఇలా మాట్లాడడానికి మిగులుతావా బాబు? కోపంగా అన్నాడు గోపాలం. కోపం ఎందుకు సార్, కొత్త ఏముంది కనుక. పేపర్లో రోజుకో రెండు రైళ్లు ముద్దెట్టుకునే ఫోటోలు రావడం లేదేమిటి? ప్రస్తుతం రైల్వేలు జనాన్ని ఎక్స్పోర్ట్ చేస్తున్నాయిరా, ఫ్యామిలీ ప్లానింగ్ కన్నా ఇది బెటర్ రిజల్ట్స్ ఇస్తోంది అన్నాడు టెర్లిన్ షర్ట్ కుర్రాడు. కానీ ఆ మాటలు వినేందుకు గోపాలం అక్కడలేరు. బండి కదిలింది మళ్ళీ ఆఖరిసారి. కానీ ఈసారి రామస్వామి స్పీడ్ దంచలేకపోతున్నాడు. గ్రేడియంట్ మరీ. జంక్షన్ స్టేషన్ చేరుకునేటప్పటికి బండి ఇరవై ఐదు నిమిషాలు late అయింది. ఏఎస్ఎం వచ్చాడు. ఏం సార్, మీ బండి గురించి రెండు కనెక్టింగ్ ట్రైన్స్ దెబ్బతిన్నాయి అన్నట్టు మీకు కంట్రోల్ మెసేజ్ ఉంది, మిమ్మల్ని ఆఫీస్కి బుక్ చేశారు బండి late అయినందుకు. బ్రేక్ దిగి మెల్లగా నడిచాడు గోపాలం. సుగుణతో అనవసరంగా పోట్లాడాను అని రెండు మూడు సార్లు అనుకున్నాడు. మీరింతవరకు గార్డు గోపాలం కథ విన్నారు. రచన శ్రీ యెర్రంశెట్టి శాయి, వినిపించిన వారు పప్పు భోగారావు, కూర్పు పప్పు వరుణ్. ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ share చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.